ముందుగా ఆత్మీయ మిత్రులు saptati ఉత్సవాన్ని చాలా చక్కగా మరి saptati ఉత్సవానికి కారకులైనటువంటి, ముఖ్యంగా అంటే ఆ పండగను మనందరం జరుపుకుంటున్నప్పటికీ కూడా దాస్యం దంపతులు బాగా ఆ ఆనందాన్ని అనుభవించడానికి వీలైన వాళ్ళు కాబట్టి వాళ్ళకి వేదిక మీద మా అన్న అంటే ఈ అక్షర గీతం అనేక తెలుగు సినీ గీతాలతో పాఠకలోకాన్ని, ప్రేక్షక జనాన్ని అలరింపచేసినటువంటి అన్నయ్య సుద్దాల అశోక్ తేజ్ గారు అక్షరగీతం అనే ఉదయ సాహితి నిర్వహిస్తున్న ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి వారికి, తర్వాత ఇంకా వేదిక మీద చాలామంది ఉన్నారు, వేదిక కింద ఉన్నారు. సమయం మరి అది చూడవలసిన అవసరం ఉంది. నన్ను కాలం బాగా తరుముతున్నది. కాలానికి జ్యోతలువే, జోహారులువే, ప్రణతులువే, వందనాలువే అని మరి మౌనశ్రీ మౌనాన్ని బద్దలు చేసి చాలా గట్టిగా చెప్పాడు కాబట్టి నేను కూడా అది పాటించవలసిన అవసరం ఉందేమో అనిపిస్తున్నది. ఉదయ సాహితీ ఒక అంటే నర్మగర్భంగా ఉదయకాలంలోనే అది పూర్తి చేయాలి అన్న సూచన ఒకటి ఇచ్చిందా అని అనిపిస్తున్నది. ఎందుకంటే పగటిపూట దాకా అది పోస్ట్ పోన్ చేయటం, వాయిదా వేయటం బాగుండదు అని. కానీ నా జాగ్రత్తలో నేను కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆ పరిమితులకు లోబడి మాట్లాడవలసిన అవసరం ఉందనేది స్ఫురిస్తున్నది. అంటే దాస్యం గారు నాకు మా ఆత్మీయ మిత్రులు, అంటే ఈ లోకంలో లేరు, వెళ్ళిపోయారు. పంజాల జగన్నాథం గారి ద్వారా, అంటే అంతకుముందు అంటే ముఖాముఖి పరిచయం వారి ద్వారా జరిగింది, వారి లోకంలో లేరు. నిజంగా చాలా గొప్ప మిత్రుడు జగన్నాథం గారు, తర్వాత సేనాధిపతి గారు కూడాను. ఎందుకంటే అక్షరాన్ని అంతగా అంటే త్రికరణ శుద్ధితో ప్రేమించటం అనేది, ఆరాధించటం అనేది అందరికీ సాధ్యం కాని విషయం. ఒక 1500 సమీక్షలకు పైగా మరి రాయటం అనేది కూడా అంత చిన్న విషయం కాదు. అంటే ఎంత కాలహరణం జరిగి ఉంటుంది, కాలాన్ని సద్వినియోగం చేసుకొని ఉండవచ్చును గాక. ఇందాక ఒక సోదరి చెప్పారు, అంటే 3.5 సంవత్సరాల దాకా కూడా తన కుమారునికి తను నాన్నగా పరిచయం కాలేని, అంటే అంతగా ఆయన అందులో లీనమైపోయి అబ్జర్వేషన్ అనేది, అంటే అంతగా మమేకత్వం పొందినటువంటి మనిషి నిజంగా అంటే జగన్నాథం గారి కన్నా ముందు వారు నాకు తెలిసినప్పటికి కూడాను ఆ జగన్నాథం గారితో పరిచయం అయిపోయిన తర్వాత ఆ సాన్నిహిత్యంలో అనేక విషయాలు బయటపడ్డాయి. వారిలో ఉన్న గొప్ప గుణం ఏంటంటే దాస్యం గారిలో పెద్దవారు చెప్పింది వింటారు, వినికిడి శక్తి ఎక్కువ, అంతేకాకుండా తను జీవితకాలం నేర్చుకుంటారు, ఆ తరువాతి తరం వారికి ఆ జ్ఞానాన్ని అందిస్తారు. ఇది చాలా మందిలో ఉండదు. అంటే సాధారణంగా ఏమిటంటే ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఒక సాహిత్య వటవృక్షంగానో ఒక సారస్వత జడవృక్షంగానో మారతారు. కానీ నిత్య చైతన్య శీలం కలిగి పెద్దవాళ్లతో, ఒక తరం తనకన్నా పెద్దవాళ్లతో నేర్చుకొని తను ఒక మాధ్యమంగా, ఒక యానకంగా ఉండి తన తర్వాతి తరం వాళ్ళకు కూడా అందించాలన్నటువంటి ఆ స్పృహ చాలా తక్కువ మందిలో ఉంటుంది సాధారణంగా. కానీ ఆయన జిజ్ఞాసు, బాగా నేర్చుకుంటారు. నేర్చుకున్న దాన్ని తన తర్వాతి తరం వాళ్ళకు అందించడానికి తాపత్రయపడుతూ ఉంటారు. అది నాకు నచ్చినటువంటి అంశం. తర్వాత ఇంకోటి ఏమిటంటే, అంటే మనము చాలా మన రసాయన శాస్త్రంలో ఇన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి, అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి, ఇన్ని కాంపౌండ్స్ ఉన్నాయి, ఇవన్నీ మనం నేర్చుకుంటాం. అయితే కానీ మనం అందరం మిస్ అవుతున్నటువంటి ఒక ఎలిమెంట్ ఏమిటంటే అది హ్యూమన్ ఎలిమెంట్. దాదాపుగా ఇది ఈ 21వ శతాబ్దంలో ఉన్నటువంటి ఒక తప్పుడు, ఒక అపశృతి కావచ్చును. హ్యూమన్ ఎలిమెంట్ అనేది మనం అందరం మిస్ అవుతున్నాం. అంటే మానవాళి, విశ్వమానవాళి ఉన్నప్పటికీ కూడా, 700 కోట్ల జనాభా ఉన్నప్పటికీ కూడా ఒక మానవీయమైనటువంటి, ఒక మూలభూతమైనటువంటి మరి ఆ సంబంధాన్ని, ఆ మూలకాన్ని మిస్ అవుతున్నాం. కానీ దాస్యం గారు తప్పనిసరిగా ఈ ప్రకృతిలో ఎన్ని ఎలిమెంట్స్ ఉన్నా కానీ హ్యూమన్ ఎలిమెంట్ ముఖ్యమైనది అనే స్పృహ కలిగినటువంటి, స్పర్శ కలిగినటువంటి, ఎరుక కలిగినటువంటి, అవగాహన కలిగినటువంటి మనిషి అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కవి కన్నా రచయిత కన్నా కూడా నాకు మనిషి బాగా ఇష్టం. కవి కన్నా రచయిత కన్నా కూడా మనిషి మూలభూతంగా, మౌలికంగా ఆ హ్యూమన్ ఎలిమెంట్ అనేది ఆయనలో, ఆయన అట్లాగే ఆర్ద్రతతో దాన్ని కాపాడుకుంటూ ఉన్నాడు. మా బంధువుల ఇల్లును ఒకసారి, అంటే సభాముఖంగా చెబితే బాగుంటుంది అనుకుంటున్నాను. ఒక మనిషిని అంచనా వేయడానికి మనకి ఇవన్నీ కూడా కొలబద్దలుగా పనిచేస్తాయి అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మా బంధువుల ఇల్లు కొన్నప్పుడు వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఇల్లు ఇంకో దగ్గర తయారవుతున్నప్పుడు ఆ బంధువులు ఆ ఇల్లు తయారై అందులోకి వెళ్ళిపోయేంత వరకు కూడా ఆ బంధువులను, మా బంధువులను అలాగే ఆ ఇంట్లో ఉండమన్నాడు. ఆ ఇంట్లో అక్కడ ఇల్లు నిర్మాణమయ్యేంత వరకు కూడా ఆ ఇంట్లో ఉండవు. నేను నమ్మేది ఏమిటంటే, నేను నమ్మేది గురజాడ చెప్పినటువంటి సూత్రం. ఎందుకంటే మనం సొంత లాభం కొంత మానుకొని ఉండవలసిన అవసరం ఉంది. నారాయణ రెడ్డి గారు కూడా అదే అన్నారు, మనందరికీ తెలుసు, పరుల కోసం పాటుపడని నరుల బతుకు దేనికని. మనం అదృష్టవశాత్తు కాలానికి జ్యోతలు అందిస్తూ, తల్లిదండ్రులకు జ్యోతలు అందిస్తూ, మరి మన పక్కవాడి గురించి వాడు కొంత మనకన్నా తక్కువ ఉంటే, మనకు 4 అంగీలు ఉన్నాయి, వాడికి 3 అంగీలు ఉన్నాయి, వాడి గురించి ఆలోచించాలి. 5 అంగీలు ఉన్న వాడిని ఆదర్శంగా తీసుకోవడం కాకుండా, ఇది సాహిత్యంలో మనం మౌలికంగా గుర్తుంచుకోవాల్సిన విషయం. అంటే బాధితుల పట్ల, పాలితుల పట్ల, అంటే బాధపడుతున్నటువంటి వాళ్ళ పట్ల తప్పనిసరిగా మన హృదయం కరగాలి. ఈ ఉదయ సాహితీ హృదయ సాహితీగా మారుతుందని, ఈ హృదయ సాహితీ ఇది దయాగుణాన్ని కలిగినటువంటి దయా సాహితీగా మారుతుందని మీలాంటి వాళ్ళందరి సమూహాన్ని చూసినప్పుడు కొంత ఆశ కలుగుతున్నది. అది అవసరం. తర్వాత ఇంకోటి ఏమిటంటే, నేను ఆయన గురించి రాస్తూ ఏమన్నాను కదా అంటే, దాస్యం సేనాధిపతి గారు మనం అందరం రాశాం చాలామంది, సార్థక నామధేయుడు అన్నాను. ఎక్కువ సమయం తీసుకోనండి, ఏంటంటే ఇప్పుడు దాన్ని కొంత తిరిగేసి చెప్పుకోవాల్సిన సాధ్యాసాధ్యాలను లెక్క వేసి బేరీజ్ వేసి చేసుకున్నప్పుడు రేపటి నుంచి ఆయన్ని మనం అన్ని పనులు చేయగలిగిన సాధ్యం సేనాధిపతి అని అనవలసిన అవసరం ఉందేమో అనిపిస్తున్నది. ఎందుకంటే ఇప్పటిదాకా దాస్యం చేశాడు ఆయన. ఒక ప్రక్రియ, ఏ ప్రక్రియను కూడా అది నిష్క్రియాత్మకమైన ప్రక్రియ అనుకోలేదు, అది ఒక సత్క్రియ అనుకున్నాడు, క్రియాశీలకంగా ఆలోచించాడు. ఎక్కడ మీ ఎదుగుదలను చూస్తుంటే మాత్రం నాకు చాలా సంతోషంగా ఉంది దాస్యం గారు. మీ ఎదుగుదలను చూస్తుంటే మీరు లేఖా sahityam తక్కువ కాదు, లేఖా sahityam నుంచి ఇవాళ అనేక ప్రక్రియలు, మరి అక్కడికి పారమంట ఏదో ఉపరితల స్పర్శ కాకుండా నిజంగా తలస్పర్శగా మీరు అందులో మునిగిపోయారు, ఆ పని చేస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. మరి సమయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి కాబట్టి మా మిత్రుడు, ఈ లోకంలో నేను మిత్రుడు పరిచయం చేసినటువంటి ఈ మిత్రుడు ఇంత దూరం వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ ఆనంద రసానుభూతిని మీతో పంచుకోవడం కోసం నేను ఇక్కడ దాకా వచ్చాను. మరి అంతకన్నా ఎక్కువ మాట్లాడడం కూడా మంచిది కాదు కాబట్టి ఇక్కడ నుంచి మీరు అసాధ్యాలనన్నీ సుసాధ్యాలు, దుస్సాధ్యాలనన్నీ సుసాధ్యాలు చేసేటువంటి ఒకానొక సాధ్యం సేనాధిపతి అవుతారని నేను నమ్ముతున్నాను. ఉదయ సాహితి కూడా ఇంతకన్నా హృదయపూర్వకంగా కూడా మరి రేపటి కార్యక్రమాలు చేస్తున్నందుకు చాలా గొప్ప కార్యక్రమాలు చేస్తున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆ వాళ్ళందరూ కూడా వచ్చి ఎప్పుడో చుక్క దగ్గర పడ్డట్టుగా కూడా కాదు, నేను ఏ ఏడాదికో 6 నెలలకో ఒకసారి వేదికల మీదకి వస్తాను. అట్లాంటిది మరి అంతమందిని తయారు చేశారు. మనం బతకడం కాదండి ప్రపంచంలో, మన పక్క వాడిని బతకనివ్వాలి. అది సాహిత్య మూలభూతమైనటువంటి స్వారస్యం, సారాంశం, ఎస్సెన్సు. మరి ఆ ఎస్సెన్స్ని ఏమాత్రం కూడా మిస్ కాకుండా మనం అందరం కూడా కాపాడుకుంటాం కాబట్టి ఇక్కడ దాకా వచ్చాం. మనం అందరం సభలో గొప్ప నాకన్నా పెద్దలు కూర చిదంబరం గారు, మా ఆత్మీయ మిత్రులు మరి కేలూరు ప్రసాద్ గారు, గజేంద్ర రెడ్డి, శ్రీరాములు, ఇట్లా చాలా మంది ఉన్నారు. సమయాన్ని నేను గుర్తెరగాలి కాబట్టి మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చి ఇక్కడ దాకా రప్పించినటువంటి, నాతో ఈ నాలుగు మాటలు చెప్పించినటువంటి మీ అందరికీ, మా పెద్దలు అమ్మంగి వేణుగోపాల్ గారు, ఇట్లా చాలా మంది ఉన్నారు. అందరి పట్ల నాకు దేవదాస్ గారి పట్ల అందరి పట్ల మరి సదభిప్రాయము, ఉన్నతమైనటువంటి ఆ ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తులని నాకు గొప్ప అభిప్రాయాలు ఉన్నాయి. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరోసారి ధన్యవాదాలు చెబుతూ సెలవు.